ఏంటిది? ఎందుకిలా అయింది?
ప్రియా,
స్వామి, స్వామి, నేనొక పసిరూపాన్ని చూశాను. తను నాతో దాగుడు మూతలు ఆడుతున్నట్టుగా అనిపించింది. తర్వాత నేను ఆ రూపాన్ని చిత్రించడం ప్రారంభించాను. హఠాత్తుగా అందులోంచి మెరుపు వెలువడింది. చివరికిలా అది.
ప్రియా, మెరుపనేది జీవితానికి ప్రతీక కదా. నీవు చిత్రించిన రూపం నుండి వెలువడిన మెరుపు నీ మనసులోని కోరికల ప్రతిరూపం. తను నిన్ను మురిపించడానికొచ్చాడు దేవి. నీవు తనని ఎలాగైతే పొందాలనుకుంటున్నావో అలాగే తను కూడా నీ ముందుకు రావడానికి తపిస్తున్నాడు. నీకు గుర్తుంది కదా, నీకు మరో పుత్రుని గురించి వరమిచ్చిన సంగతి. నీ పుత్రుడైన కార్తికేయుడు తన కర్తవ్యాన్ని పూర్తి చేసి తిరిగి వచ్చేలోపుగా నీకు మరొక పుత్రుడు జన్మించగలడు పార్వతి. నీ కోరికే సాకార రూపమై ఆ చిత్రమైన అనుభవమిచ్చింది దేవి.
మహాగణపతిం శ్రీ మహాగణపతిం శ్రీ మహాగణపతిం మనసా స్మరామి.
ప్రియా,
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
లోకంలో ఏదీ కూడా అకారణంగా జరగదు. ఆందోళన చెందకు. ఈ రూపం ఇలా కావడం త్వరలో నెరవేరనున్న నీ కోరికకు సంబంధించిన శుభ సంకేతం.
స్వామి, అయితే నా కోరిక నెరవేరుతుందా? ఇదెలా జరుగుతుంది? దేవతలకు మీరిచ్చిన వాగ్దానం ఏం కావాలి?
మాకు వరాన్ని ప్రసాదించండి దయామయ.
మీరు ఇంకా పార్వతీమాత సంయోగం వలన ఎప్పుడు ఎలాంటి సంతానము జన్మించరాదు ప్రభు.
నాకు పుత్రుడే విధంగా జన్మిస్తాడు ప్రభు?
ఉమా, ఆశలే జీవితంలోని అసంభవాల్ని జయించి సంభవాలుగా మార్చే శుభాశయాలను సాకారం చేయగలవు. ఎలాగైతే మనకి కార్తికేయుడు లభించాడో అలాగే ద్వితీయ పుత్రుడు కూడా లభిస్తాడు. అయితే అది జరగడానికి నీవొక కార్యాన్ని చేయవలసి ఉంటుంది.
ఆ కార్యమేమిటో చెప్పండి స్వామి. మీరు దేవతలకు చేసిన వాగ్దానం నుండి ఎలా తప్పించుకోగలను?
పుణ్యకవ్రతము
భోళాశంకరుడి ఉద్దేశమేంటి? సంతాన ప్రాప్తి, అది కూడా పుణ్యక వ్రతం ద్వారానా? ఇదెలా సాధ్యమవుతుంది? ఇంతవరకు పూజలతో ఎవరికైనా సంతాన ప్రాప్తి కలిగిందా?
సాధ్యమవుతుంది మహేశ్వరి. నీవు పుణ్యకవ్రతం చేసి శ్రీహరిని ప్రసన్నం చేసుకోవలసి ఉంటుంది. ఎందుకంటే శ్రీహరి నిరాశ అనే దుఃఖసాగరంలోంచి సంకల్పాలనే ముత్యాలను తీసివ్వగలడు. నీ కోరికను నెరవేర్చగలడు.
అయినా స్వామి, శ్రీ మహావిష్ణువు మా సోదరుడు కదా. తనని నేను ఏమి కోరిక కోరినా తను వెంటనే ప్రసాదించగలరు. మరి వ్రతం చేయాల్సిన అవసరమేముంది?
కావచ్చును, కాని లోకంలో కొన్నిటిని పొందడానికి కఠోరమైన సాధన చేయవలసి ఉంటుంది. నీవు చేయబోతున్న వ్రతం సమస్త లోకాలకు మార్గదర్శనం చేస్తుంది.
అదే నిజమైతే నేను పుణ్యక వ్రతాన్ని తప్పక చేస్తాను.
కాని పుణ్యకవ్రతం సుదీర్ఘకాలం కఠోర నియమాలతో చేయవలసి ఉంటుంది. ఈ వ్రతం నీవు ఒంటరిగానే చెయ్యాలి. అంత సుదీర్ఘకాలం నా వియోగాన్ని సహించేంతటి నిగ్రహం వహించాల్సి ఉంటుంది.
అమ్మా,
మీకు దూరంగా ఉండాల్సి రావడాన్ని కల్లో కూడా ఊహించలేను నేను. కానీ కొంతకాలం పాటు తమరికి దూరంగా ఉన్నా జీవితమంతా పుత్రోత్సాహాన్ని పొందే అవకాశం లభిస్తుంది నాకు. ఒకవేళ పుణ్యకవ్రతం చేయడానికి అవసరమైతే వియోగాన్ని సహించగలను.
నారాయణ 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 నారాయణ.
పార్వతీమాతను చేయనివ్వండి వ్రతం, పరిష్కారమవుతుంది మీ సొంతం. భోళాశంకరుడి మాట జరక్కపోవడం ఉంటుందా?
నేను ఆయన చేసిన వాగ్దానం గురించి ఆలోచిస్తున్నాను దేవర్షి. అయినా మహాదేవుడిచ్చిన మాట అసత్యం ఎలా అవుతుంది? కానీ పార్వతీమాత వ్రతం మాత్రం సంపన్నం కాబోదు.
నారాయణ నారాయణ ఇంద్రదేవా, నారాయణుడు నారాయణుడే ఇంద్రదేవా. అటు చూడండి ఇంద్రదేవా, పరమ కఠోరమైన తపస్సు చేయబోతున్న వారు కోరుకునే వరం ఏమిటనేది. ఆ వరం గనుక పొందగలిగితే పొంచి ఉంది దేవతలందరికీ మహా ఉపద్రవం. నారాయణ నారాయణ.
మహిషాసురుడు పుత్రుడు గజాసురుడికి, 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 మహిషాసురుడు పుత్రుడు గజాసురుడికి.
మహిషాసురుడు పుత్రుడు గజాసురుడికి మహిషాసురుడు పుత్రుడు గజాసురుడికి
జై! జై!
మహదేవా, ఇది ప్రారంభం నా తపస్సుకి. నేను తమను ప్రసన్నం చేసుకుంటాను. తమరి దయకు పాత్రుడనవుతాను. దేవతలు కూడా నన్ను త్రిలోకాధిపతి కాకుండా ఆపకూడదు. అంతటి గొప్ప వరాన్ని ప్రసాదించక తప్పని పరిస్థితి కల్పిస్తాను తమరికి.
నేను దేవతలందరితో కలిసి ఎలాగైనా తన తపస్సును అడ్డుకోక తప్పదు.
కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలా నాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ్వమన ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా.
పార్వతీదేవి, సనత్ కుమారులు వేంచేశారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గజాసురుడి తపస్సు రాను రాను కఠోరంగా మారుతోంది. ఇతను తప్పకుండా మహాదేవుడి వరాన్ని పొంది మనకందరికీ పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంది.
ఓం నమః శివాయ.
సూర్యదేవా, అగ్నిదేవా, చంద్రదేవా, వాయుదేవా, మనం గజాసురుడి తపస్సును భగ్నం చేయక తప్పదు.
ఓం నమః శివాయ.
తమరి ఆందోళనని క్షణంలో దూరం చేసి చూపిస్తాను దేవేంద్ర. నా ప్రభావం నుండి తప్పించుకోలేడు ఈ గజాసురుడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అగ్నిదేవుడు విఫలమయ్యాడు, కానీ నా తేజస్సు ఎంతమాత్రం విఫలం కాదు దేవేంద్ర.
ఓం నమః శివాయ.
నా సూర్యతేజం ముందు ఏమాత్రం నిలబడలేడు ఈ గజాసురుడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
దేవతలారా, గజాసురుడి తపస్సు మరింత కఠినంగా మారి మన దేవతల శక్తులన్నింటినీ చిన్నాభిన్నం చేసేలోపుగానే మనమందరం మన సర్వశక్తులన్నీ ఏకం చేసుకుని ఇతనిపై ప్రయోగించాల్సి ఉంటుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇతని తపస్సు సఫలం కాకుండా అడ్డుకోవాలి మనం.
ఓం నమః శివాయ.
దాడి చెయ్యండి!
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇదెలా సంభవం? దేవతలమై ఉండి కూడా మేమంతా గజాసురుడి తపస్సును భగ్నం చెయ్యలేకపోయాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అమ్మా పార్వతి, పుణ్యకా వ్రతం ఆరంభించిన తర్వాత వ్రతానికి ఏ కారణం చేతనైనా ఆటంకం కలిగితే అనర్థం జరుగుతుంది.
మీరు నిశ్చింతగా ఉండండి రిషివర్య. నేను వ్రతాన్ని నిర్విఘ్నంగా జరిపేందుకు ఉపాయాన్ని ఆలోచించాను. కైలాస రక్షకుడు, మహాదేవుడి వాహనం, సౌమ్యుడైన మహాబలశాలి. రండి నంది.
ప్రణామాలు మాత. తమరు నన్ను తలుచుకున్నారా?
నంది, నీకీ వ్రతస్థలాన్ని సంరక్షించే బాధ్యతనిస్తున్నాను. నా వ్రతం పూర్తయ్యేంతవరకు ఇక్కడికి ఎవ్వరినీ రానివ్వకూడదు. వచ్చినవారు ఎంతటి వారైనా సరే లోపలికి ప్రవేశం లేదు.
తమ ఆజ్ఞ మాత. తమరు నిశ్చింతగా ఉండండి. తమరి ఈ వ్రతానికి నేను ఎటువంటి ఆటంకం కలగనీయను. లోపలికి ఎవరినీ ప్రవేశించనివ్వను.
ఈ మందబుద్ధికి అమ్మవారి ఆదేశం స్పష్టంగా అర్థమైందో లేదో.
పార్వతీమాత, సూర్యోదయం కావస్తుంది. వ్రతానికి సమయం ఆసన్నమైంది. పుణ్యక వ్రతం ఆరంభించడానికి ముహూర్తం దగ్గర పడుతుంది. మనం పూజ కోసమే సిద్ధం కావాల్సి ఉంటుంది మాత.
నీకీ వ్రతస్థలాన్ని సంరక్షించే బాధ్యతనిస్తున్నాను. నా వ్రతం పూర్తయ్యేంతవరకు లోపలికెవ్వర్నీ అనుమతించవద్దు. వచ్చినవారు ఎంతటి వారైనా సరే లోపలికి ప్రవేశం లేదు. నా వ్రతం పూర్తయ్యేంతవరకు లోపలికెవ్వరినీ అనుమతించవద్దు.
ప్రభు, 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 మాతాజ్ఞ. ప్రభు నా మాటలే వినలేదు. ఇప్పుడు మాత పుణ్యకా వ్రతం పరిస్థితి ఏమిటి?
నేను శివశంకరుడి అర్ధాంగిని, పార్వతిని. ఇప్పుడే సంకల్పించుకుంటున్నాను.
క్షమించండి మాత, నేను మీకిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాను.
ప్రియా, ఎలాగైతే మనకి కార్తికేయుడు జన్మించాడో అలాగే ద్వితీయ పుత్రుడు కూడా జన్మిస్తాడు.
ఏం చేయాల్సుంటుంది స్వామి?
పుణ్యకవ్రతం.
ఒకవేళ చేయాల్సి వస్తే నేను పుణ్యక వ్రతం తప్పక చేస్తాను.
కాని పుణ్యకవ్రతం ఎంతో కఠిన నియమాలతో చేయవలసి ఉంటుంది.
ఎంతటి అనర్థం జరిగింది! భగ్నమైపోయింది ఈ వ్రతం. తమరు సంకల్పాన్ని కూడా చేయలేకపోయారు. ఇంతటి సుదీర్ఘమైన వ్రత విధుల్ని ఎలా పూర్తి చేయగలరు మాత?
తమరు లోపలికి ఎలా ప్రవేశించారు స్వామి? నేను నందికి స్పష్టంగా ఆదేశాలిచ్చాను, నా వ్రతం పూర్తయ్యే వరకు ఎవ్వరినీ లోపలికి రానివ్వొద్దని.
నంది నా పట్ల భక్తి ప్రపత్తులున్నవాడు, నా వాహనము. తను నన్నెలా అడ్డగిస్తాడు ప్రియా?
నా నమ్మకాన్ని వమ్ము చేశాడు నంది. ఇప్పుడు అర్థమైంది, స్వామివారి ముందు ఆ నంది దృష్టిలో నా ఆదేశాలకు ఏ విలువ లేదని. ఈరోజు నా వ్రతారంభానికి ముహూర్తం మించిపోయింది. నా వ్రతం ఆరంభం కావడానికి ముందే భగ్నమైపోయింది.
ఈసారి నన్ను క్షమించు పార్వతి, పొరపాటు నాదే. నేను మాట ఇస్తున్నాను, ఇక నా కారణంగా నీ వ్రతంలో ఎలాంటి విఘ్నమూ కలగదు.
ఆరంభంలోనే వ్రతం భగ్నం కావడం దేనికి సంకేతం? నేను రెండవ పుత్రుణ్ణి పొందాలనే కోరిక ఎప్పటికీ నెరవేరదా?